నా పేరు ప్రభాకర్ రెడ్డి. నేను ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మరియు ఝాన్సీ రాజేందర్ రెడ్డి గారు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా నేను ఫతేపురం గ్రామంలో పోటీ చేయడం జరుగుతుంది. నా యొక్క గుర్తు కత్తెర గుర్తు. నాకు మా గ్రామంలో కూడా ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన కాడి నుంచి కూడా అనేక సంక్షేమ పథకాలు కూడా అభివృద్ధి చేయడం జరిగింది. మనకు ముఖ్యంగా గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇరవై ఐదు ఇండ్లు కేటాయించడం జరిగింది. ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పుడు దాదాపుగా సెవెంటీ పర్సెంట్ కంప్లీట్ అవ్వడం జరిగింది. మూడో దశ బిల్లు కూడా అందరికీ రావడం జరిగింది. వాళ్ళు కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మన గ్రామంలో రే సన్న బియ్యం, రేషన్ బియ్యం కూడా ప్రతి ఒక్కరి పేదలకు కూడా సన్న బియ్యం గవర్నమెంట్ ఉచితంగా అందిస్తుంది. మరియు ఉచిత కరెంటు కూడా ప్రతి ఇంటికి కూడా నెలకు కనీసం వెయ్యి రూపాయల దాకా పేద కుటుంబాలకు కూడా ఆదా చేయడం జరుగుతుంది. అదేవిధంగా రైతు భరోసా కానీ రైతులకు పెట్టుబడి సాయం కింద అందిస్తున్నారు. మరియు రైతులకు కూడా రెండు లక్షల లోపు రుణమాఫీ కూడా మా గ్రామంలో నూట ఎనభై ఒక్క మందికి కూడా రుణమాఫీ చేయడం జరిగింది. దాదాపుగా ఒక కోటి చిల్లర కూడా రుణమాఫీ చేయడం జరిగింది. ఆ విషయంలో కూడా రైతులు సంతోషంగా ఉన్నారు. మరియు అనేక ఇప్పుడు ఇంకా మరియు ఇంకా మూడు సంవత్సరాలు కూడా గవర్నమెంట్ అధికారంలో ఉంటుంది. మా ఎమ్మెల్యే కూడా అందుబాటులో ఉంటారు. ఇంకా అనేకమైన కార్యక్రమాలు, అభివృద్ధి పనులు కూడా మా గ్రామంలో ఉన్నాయి. ముఖ్యంగా మనకు మా విలేజ్ నుంచి వచ్చేటువంటి విలేజ్లో ఆర్అండ్బి రోడ్ నుంచి మా విలేజ్కి సీసీ రోడ్డు కూడా అది ఎనభై లక్షలతో శాంక్షన్ కావడం జరిగింది. వ్యవసాయ పనులకు వెళ్ళే దారి కూడా ముఖ్యంగా మడిపల్లి నుంచి మనకు ఎంపీడీ ఆఫీస్కి మధ్యలో మాకు ఒక మూడు కిలోమీటర్ల మధ్య అది రహదారి కూడా అది ఓకే అయింది. అది కూడా ఎలక్షన్ తర్వాత ప్రారంభించడం జరుగుతుంది. నాకు కావున ఇంకా మిగతా పనులు కూడా ఏదున్నా కూడా ప్రజలు నా నా దృష్టికి తీసుకెళ్తే నేను మేడం దృష్టికి తీసుకెళ్ళి అనేక అభివృద్ధి కార్యక్రమాలను కూడా నేను చేయిస్తానని నేను హామీ ఇస్తున్నాను. ప్రతిదీ కూడా నేను మీ ఇంటి బిడ్డగా నన్ను మీరు గుర్తించి నాకు కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించాలని నా యొక్క ప్రార్థన.
ఫత్తేపురంలో మహిళా అధ్యక్షురాలను. నాకు ఇల్లు వచ్చింది. మమత నా పేరు. నాకు ఇల్లు వచ్చింది. యశస్వి రెడ్డి ఝాన్సీ మేడం నాకు ఇల్లు ఇచ్చాడు. ఇప్పటికి మాత్రం అన్నీ మాకు అనుకున్నట్టే డబ్బులు పడ్డాయి. మీ ఇల్లు లేపుకున్నా కొద్దీ ఎట్లయితే విడుదల అవుతాయో అట్నే మాకు విడుదల అయినాయి. బస్సు ఫ్రీ, ఇల్లు, సన్న బియ్యం, మాకు ఇల్లు లేని వారికి ఇల్లు పెట్టింది.
గ్యాస్ సిలిండర్ సబ్సిడీ సబ్సిడీ.
గ్యాస్ సిలిండర్ సిలిండర్ ఉచితం. అధికార పార్టీకి ఓటేస్తేనే మాకు అన్ని తీరులో మాకు ఉపయోగపడతాయి.
కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించితే ఏది కావాలన్నా ముందుకొచ్చి చేస్తాడు.
పేరు పెద్ది గౌరమ్మ. మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. ప్రభాకర్ రెడ్డి వారు ఇప్పించారు. మాకు మంచిగానే వచ్చినాయి. మా పిల్లలకి కంట్రోల్ కార్డు వచ్చింది. మాకు క- సన్న బియ్యం వస్తున్నాయి మాకు. కంట్రోల్ అది కరెంటు బిల్ బిల్లు ఉచితమే, ఉచితంగా స- బస్సు ఫ్రీ ఉచితమే. మాకు అందుబాటులో మా యశస్విని రెడ్డి ఉన్నారు. ఆ, ప్రభాకర్ రెడ్డికి కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపిస్తాం.
ఆ వార్డు నెంబర్గా ఫస్ట్ నిలబడ్డాను. ఇక్కడ అందరికి ఏమేమి కావాలో ఇప్పిస్తాం. గ్యాస్ పొయ్యికి వేయండి అని కోరుకుంటున్నాను. కత్తెర గుర్తుకు అందరు సర్పంచ్కి వేయండి.
నవ్య, మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. యశస్విని రెడ్డి మేడం గారు మాకు ఇల్లు ఇప్పించారు. అనుకూలమైన టైంలో మాకు డబ్బులు విడుదల అవుతున్నాయి. మేము సర్పంచ్ అభ్యర్థిగా ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించాలనుకుంటున్నాం. కత్తెర గుర్తుకే ఓటేసి గ్రామ ప్రజలందరినీ గెలిపించగలరని కోరుతున్నాం.
నేను నైన్త్ వార్డుగా పోటీ చేస్తున్నాను. మా నా వార్డు నెంబర్ నైన్త్. నా గ్యాస్ పై గుర్తొచ్చింది. సర్పంచ్ అభ్యర్థిగా కత్తెర గుర్తొచ్చింది. మా ఊరు గ్రామ ప్రజలందరూ కత్తెర గుర్తుపై అత్యధిక మెజార్టీతో నేర్చి గెలిపిస్తామని మా యొక్క మనవి.
సర్పంచిగా ప్ర ఇట్టే ప్రభాకర్ రెడ్డి గారిని మేడం ఎన్నుకోవడం జరిగింది. మేము ఏంటంటే కత్తెర గుర్తుకు ఓటేసి ప్రభాకర్ రెడ్డిని గెలిపించి మేడంకు గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది.
ప్రభాకర్ రెడ్డి గారికి ఓటేసి మా యొక్క ఓటు విలువను తనకు వేసి గెలిపిస్తామని.
ఫత్తేపురం గ్రామము గత యాభై సంవత్సరాల కాంచి కూడా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటూ వస్తుంది. ఇప్పుడు కూడా ప్రభాకర్ రెడ్డి గారిని కత్తెర గుర్తు కోటేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించి మేడం గారి దగ్గర తీసుకుపోయి గిఫ్ట్గా ఇస్తాం.
పార్టీ సంక్షేమ పథకాలు మా అభ్యర్థిని గెలిపిస్తాయి. ఫత్తేపుర గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఇట్టి ప్రభాకర్ రెడ్డి గారి కత్తెర గుర్తుకు ఓటేసి ప్రజలందరి ఆశీర్వాదంతో ముందుకెళ్తాము. ఫత్తేపురంలో అన్ని యొక్క సంక్షేమ పథకాలను, ఇందిరమ్మ ఇండ్లను ముఖ్యంగా పేదలకు అందరికీ అందిస్తామని కాంగ్రెస్ పార్టీ తరఫున అభయం చేస్తున్నాం.